హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ video చూశాక మీకు ఈ video కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. mega movie అనే మూవీలో ఆయన హీరోగా నటిస్తున్నారు. సో ఆ మూవీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ అలాగే హీరోయిన్ వీళ్ళిద్దరూ ఒకటే. హీరోయిన్గా చేస్తున్న ఆవిడే ఈ సినిమాకి ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఈవిడ హర్ష సాయిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు అయితే పెట్టడం జరిగింది. సో తనని నమ్మించి మోసం చేశాడని, తన దగ్గర డబ్బులు వసూలు చేశాడని, తనపై అత్యాచారం చేశాడని, తన ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పి ఆవిడ కేసు అయితే పెట్టడం జరిగింది. నార్సింగ్ పోలీసులు పలు సెక్షన్ల కింద హర్ష సాయిపై కేసు నమోదు చేశారు. సో ఇది మెయిన్ ఈ కేసుకు సంబంధించి వివరాలు. సో ఇక పూర్తి details లో కనుక వెళ్తే, ఎవరైతే కేసు పెట్టారో ఆవిడికి సంబంధించిన లాయర్ మీడియాతో మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. రెండు వేల ఇరవై రెండులో హర్ష సాయికి ఈ అమ్మాయికి అయితే పరిచయం ఏర్పడింది. సో ఆ పరిచయం సందర్భంగా వీళ్ళు మాట్లాడుకుంటున్న సందర్భంలో harsha sai ఈ అమ్మాయికి ఒక స్క్రిప్ట్ అయితే చెప్పడం జరిగింది. ఈ స్క్రిప్ట్ చాలా బాగుంటుంది, చాలా రీచ్ వెళ్తుంది, ఈ స్క్రిప్ట్ని కనుక మనం సినిమా రూపంలో తీస్తే మంచి సక్సెస్ అవుతుందని harsha sai చెప్పడంతో ఆ అమ్మాయి నమ్మింది. ఎందుకంటే harsha sai కూడా అప్పటికే మంచి పాపులర్ సెలబ్రిటీ అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా పాపులర్ harsha sai కూడా దేశవ్యాప్తంగా మంచి పాపులర్. సో ఇన్ని కలిసి వస్తాయి కాబట్టి ఆ అమ్మాయి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చింది. సో ఆ తర్వాత హైదరాబాద్లో harsha sai కోసం ఒక విల్లానైతే అరేంజ్ చేసింది ఆ అమ్మాయి. సో ఆయన ఉండడం కోసం. సో అక్కడ ఈ సినిమాకి సంబంధించి ఆయన ఉంటూ స్క్రిప్ట్గా రెడీ చేసుకోవడం, ఆ స్క్రిప్ట్ details, స్క్రిప్ట్ వివరాలు వీళ్ళందరూ వినాలి కదా, డిస్కషన్ కోసం ఒక విల్లానైతే ఏర్పాటు చేయడం జరిగింది. సో harsha sai అప్పుడప్పుడు వీళ్ళని పిలుస్తూ ఉండేవాళ్ళు ఈ అమ్మాయిని. సో స్క్రిప్ట్కి సంబంధించి డిస్కషన్ కోసం పిలుస్తూ ఉండేవారు. సో ఆ సమయంలో ఈ అమ్మాయికి మత్తు మందిచ్చి అత్యాచారం చేసి, ఆ అత్యాచారం చేస్తూ ఉన్న వీడియోలను కూడా రికార్డ్ చేశారు. ఆ అత్యాచారం చేస్తున్నటువంటి సంఘటన మొత్తం రికార్డ్ చేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశారట harsha sai. సో ఈ విషయాలు ఆయన ఆమె లాయర్ చెప్పడం జరిగింది. సో బ్లాక్మెయిల్ చే చేశారు. ఎందుకు బ్లాక్మెయిల్ చేశారు అంటే, ఏదైతే ఈ mega movie ఉందో ఈ mega మూవీకి ప్రొడ్యూసర్ ఈ అమ్మాయి. సో ఈ ఈ మూవీకి సంబంధించి పూ కాపీరైట్ హక్కులన్నీ ఈ అమ్మాయి దగ్గరే ఉంటాయి. కానీ harsha sai నాకు కూడా ఈ హక్కులు కావాలి అని చెప్పి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేవాడట. సో ఈ విషయంపై ఆ అమ్మాయి కేసు పెడదాం అనుకున్న సందర్భంలో వాళ్ళ ఫాదర్ ఇన్వాల్వ్ అయ్యి, harsha sai వాళ్ళ ఫాదర్ ఇన్వాల్వ్ అయ్యి మీరిద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారు, ఇప్పుడు ఈ కేసు ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగితే మీ ఇద్దరి యొక్క ఫేమ్ తగ్గిపోతుంది, కాబట్టి కాంప్రమైజ్ అవ్వండి అంటూ వాళ్ళిద్దరినీ కూడా ఆ అమ్మాయిని కాస్త కంట్రోల్ కూల్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత harsha sai వాళ్ళ ఫాదరు మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకొచ్చాడు ఆ అమ్మాయి ముందు ఆ అమ్మాయి దగ్గర. సో సరే అని ఆ అమ్మాయికి సర్దుకుపోవడం, కేసు పెడతాననుకున్న మనిషి కూడా వెనక్కి తగ్గడం జరిగింది. సో harsha sai కూడా అప్పుడు సైలెంట్గానే ఉన్నారు సైలెంట్గానే ఉన్నారు సినిమా షూట్ జరుగుతుంది. ఈలోగా గత సంవత్సరం సెప్టెంబర్ పదిహేడో తారీఖున ఈ mega మూవీకి సంబంధించి teaser అయితే రిలీజ్ అయింది. మీకు తెలుసు teaser చాలా పాప్ చాలా మంచి పేరు వచ్చింది. దాదాపుగా పన్నెండు లక్షల మంది దాకా వీక్షించడం జరిగింది. చాలా మంచి పేరు వచ్చింది. సో ఇక అప్పటి నుంచి మళ్ళీ harsha sai ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు. నాకు ఈ దీనికి సంబంధించి కాపీరైట్ హక్కులు కావాలి అని బ్లాక్మెయిల్ చేయడం, ఈ వీడియోలు చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు. సో చేస్తుండగానే ఈ అమ్మాయి కూడా మరి మ్యారేజ్ సంగతి ఏంటని ఈ అమ్మాయి అడగడం, harsha sai మాత్రం బ్లాక్మెయిల్ చేస్తూనే ఉండడం, ఇలా అమ్మాయి విసిగిపోయింది. అమ్మాయి విసిగిపోయి ఇక రీసెంట్గా కేసు అయితే పెట్టడం జరిగింది. సో పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. harsha sai కూడా లాయర్ ద్వారా పోలీసులను సంప్రదిస్తున్నారు. సో నాకు తెలిసి ఆయన హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకునే ఆలోచనలో కూడా ఉన్నట్టుంది. సో ఏదేమైనా దీంట్లో దీనికి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి అసలు నిజాలు ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి తెలియాలంటే పోలీస్ దర్యాప్తులోనే తెలుస్తుంది. ఏదైనా harsha sai చాలా స్పీడ్గా ఎదిగారు, ఆయన చాలా స్పీడ్గా ఎదిగారు. అలాగే ఇలాంటి సన్నివే ఇలాంటి ఇష్యూ రావడం వల్ల అంతే స్పీడ్గా కూడా దిగిపోతారు. సో ఎవరైనా జీవితంలో చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎంత స్పీడ్గా ఎదుగుతున్నామో అంత స్పీడ్గా దిక్కకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపై ఉంటుంది. సో ఈ video చూసినందుకు మీ అందరికీ కూడా thanks.